హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో టమోటో ఉల్లిగడ్డతో ఒక మంచి పచ్చడి అయితే చేశాను. ఈ పచ్చడిని చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. మరి తప్పకుండా మీరు కూడా నేను చేసినట్టుగా ఇలాగే ఒకసారి అయితే ట్రై చేయండి. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. గ్యాస్పై ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక ఒక 10 ఉల్లిగడ్డలు, చిన్న చిన్న ఉల్లిగడ్డలు ఇలా కట్ చేసుకుని వేసేసుకుంటున్నాను. ఉల్లిగడ్డల్ని మరీ చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా నేను చూపించినట్టుగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చడికి సరిపోయేంత ఉప్పును ఇప్పుడే వేసేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి వెల్లుల్లి, కొంచెం అల్లం కూడా వేసుకుంటున్నాను. వెల్లుల్లికి పొట్టు తీయకుండా అలాగే వేసేసుకున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టమోటోలు వేసేసుకుంటున్నాను. ఒక 6 టమోటోలు తీసుకున్నాను నేను, పెద్దవి చూసి తీసుకున్నాను. ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమోటో ఉల్లిగడ్డలని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, టమోటోలో ఉన్న నీళ్ళంతా బయటికి వచ్చింది కదా. ఇప్పుడు ఎండు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా చేత్తో చిదిమి వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. టమోటో ఉల్లిగడ్డ ఇలా మెత్తబడిన తర్వాత సగం టీ స్పూన్ పసుపు, అలాగే 1.5 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మంట చిన్నగా పెట్టి ఈ కారం పచ్చివాసన పోయేంత దాకా మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు పూర్తిగా మంట చిన్నగా పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. మంటను పెద్దగా పెట్టారంటే ఈ కారం మాడిపోతుంది, ఈ పచ్చడి అసలు రుచిగా అనిపించదు. కాబట్టి కారం వేసిన తర్వాత జాగ్రత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఇలా సైడ్స్కంతా ఆయిల్ తేలింది కదా. ఇలా ఆయిల్ వచ్చిందంటే టమోటో ఉల్లిగడ్డ పూర్తిగా మగ్గింది అని అర్థం. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు టమోటో ఉల్లిగడ్డని మిక్సీకి అయితే వేసేస్తున్నాను. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను తాలింపు కూడా పెట్టలేదు, ఇలాగే చాలా రుచిగా ఉంటుంది. ఇంత రుచికరమైన పచ్చడిని 10 అంటే 10 నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలాగే ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి.